మీరు ఆత్మీయ సమావేశం పెట్టండి, తప్పులేదు. చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఇద్దరిని కూడా రిక్వెస్ట్ చేద్దాం, ఎందుకంటే పొత్తుల్లో ఇప్పుడు మన నాయకులు కాబట్టి. కానీ చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేయడం కానీ, లేకుండా జనసేనకి ఎందుకు ఇస్తున్నారని కానీ ఒక్క మాట అన్నా సరే అక్కడే పేక్ కోసుకుంటానని చెప్పే వీళ్ళకి. ఎందుకంటే నాకు పదవులు ఇవ్వకపోయినా పర్వాలా, నేను ఒకే ఒక దీని మీద ఉన్నా. చంద్రబాబు నాయుడు గారికి రామబంటు అనే పేరును మాత్రం నా జీవితంలో పోగొట్టుకోను. అదే పెద్ద పదవి. ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రుల కంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఒక లెజెండ్, ఈ భారతదేశానికి లెజెండ్, ఎవరవునన్నా కాదన్నా. ఆ చంద్రబాబు నాయుడికి హనుమంతుడు అంటే నాకు కూడా పేరేగా. ఆ సీట్ల కోసం మనం పేరు పోగొట్టుకుంటామా? కొంతమంది సీట్ ఇస్తే ఒక రకంగా, సీటు ఇవ్వకపోతే ఒక రకంగా, పదవి ఇస్తే ఒక రకంగా, పదవి ఇవ్వకపోతే ఒక రకంగా, మంత్రి ఇస్తే ఒక విధంగా, మంత్రి ఇవ్వకపోతే ఒక విధంగా, అలా మాట్లాడడం కరెక్టా? మనకు అవసరమా? మీరందరూ చెప్పారు బీసీకి సీటు ఇవ్వాలని, కరెక్ట్. మనమంతా ఇక్కడ 100కి 90 మంది పైగా బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు. మనం ఎవరింట్లోనో పూట భోజనం చేస్తేనే వాళ్ళకి విశ్వాసంగా ఉంటాం. మనకేదో టికెట్ ఇవ్వలేదని చంద్రబాబు గారిని దూషించడమా, లేదా పార్టీలు మారడమా, అవి చేస్తే కేశినేని నానికి, కొడాలి నానికి, వంశీగడికి ముగ్గురికి మనకి తేడా ఉండదు. చంద్రబాబు నాయుడు గారు కూడా గ్రహించాలి ఒక్క విషయం. అంటే మీడియా ద్వారా చంద్రబాబు నాయుడు గారికి చేరాలి ఒకే ఒక విషయం. చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రిలో జైలు అనడానికి లేదు, రాముడు ఖైదీపాట అటువంటి ఏరియా అది. అది కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ రాజమండ్రి జైలుకి వెళ్తే అది కూడా దేవాలయం అయిపోయింది. ఆ దేవాలయంలో ఉన్నప్పుడు పార్టీలో పోలిట్ బ్యూరో మెంబర్లు 10 మంది ఉన్నారు. మరి అచ్చెన్నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారికి చెప్పారో లేదో, అందరూ వరుసగా మాట్లాడుతున్నాం. ఎవరు ఇష్టం, నేను జగన్ ఇల్లు ముట్టడి చేస్తాను అన్నా. అక్కడున్న మహామహా నాయకులు ఇవాళ సీట్లు ఇచ్చినటువంటి నాయకులు చాలామంది ఉన్నారు. అందులో ఆ రోజు ఒక్కలంటే ఒక్కరు కూడా నా ఇంటి రాలా, నేను ఒక్కనే వెళ్ళా చంద్రబాబు గారు, ఒక్కరు కూడా నా వెనకాతలు రాలా. నేను జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్తే రావని డైరెక్ట్గా చెప్పారండి. ఇదండి ఒక హనుమంతుడు లాంటి వాడిని, రాముడు పక్కన హనుమంతుడు ఉండాలండి అనేదే నా ఇదిగానే ఎమ్మెల్యే గురించి అయితే మాత్రం కాదు, మీకు ఓపెన్గా చెప్తున్నా. నేను ఈ 5 సంవత్సరాలు చేసిన దానికి మీరు తప్పకుండా నాకు సీట్ ఇస్తారని నేనైతే కాన్ఫిడెన్స్గా ఉన్నా. నిజంగా చెప్తున్నా, అంటే నా మనసులో మాట చెప్పడం నాకు అలవాటు, మీకు కూడా తెలుసు. చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నా. మీరు చదివిన పేర్లలో లేకపోవడం చాలా బాధాకరంగా ఉంది, బాధగా ఉంది.